హాయ్ ఎవ్రీవన్, నేను మీకు ఈరోజు కాకరకాయ ఫ్రై చేదు లేకుండా పిల్లలు చాలా ఇష్టంగా ఎలా తినాలో చూపిస్తానండి. ముందుగా కాకరకాయని చిన్న ముక్కలు కట్ చేసి అలా ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఒక 1 అవర్ పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత వాటిని ఇలా పిండేస్తే అందులో నుంచి రసం మొత్తం వచ్చేస్తుందండి. మనం సాల్ట్ వేసాం కదా, అలా గట్టిగా పిండేసి పక్కకు పెట్టేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి ఎన్ని వాటర్ వస్తాయో. ఇలా చేస్తే చాలా ఇష్టంగా పిల్లలు తింటారు. అసలు చేదు అనేది ఉండదు కాకరకాయ. చాలా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు పిల్లలు. కొంతమంది ఇలా చేస్తారు, కొంతమంది ఉప్పు, చింతపండు, మజ్జిగ వేసి కూడా ఇట్లా ఉడకబెట్టేస్తారండి. నేను ఇలా చేస్తాను కాకరకాయ ఫ్రై, కానీ చాలా చాలా బాగుంటుంది. చేదు మాత్రం అస్సలు ఉండదు. చూడండి ఎన్ని వాటర్ వచ్చేసాయో. మనం ఉప్పు వేసి కొంచెం అలా కలిపేసి ఒక 1 అవర్ పక్కకు పెట్టేసుకొని తర్వాత మనము గట్టిగా చేతితో పిండేసామనుకోండి, ఇలా చాలా వాటర్ వచ్చేస్తాయి. కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు ఈ వాటర్ కూడా తాగుతారండి, చాలామంది హెల్త్కి మంచిదని. ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేస్తానండి నేను. చేదు అసలు ఏమీ ఉండదు, మొత్తం వెళ్ళిపోతుంది చేదు మనకి. ఈ ముక్కలు వేగే వరకు మనం దీంట్లోకి కారం పొడి రెడీ చేసుకుందామండి. కొబ్బరి ఒక చిన్న సైజు కొబ్బరి ముక్క తీసుకున్నాను. సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి, ఎందుకంటే మనము ముక్కలలో సాల్ట్ వేసాం కదా, అది కొంచెం సాల్ట్ ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువ వేసుకోండి, కారం కొంచెం వేసుకోండి. ధనియాల పొడి వేసేసి గ్రైండ్ చేశాను. ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర ఎల్లిపాయ లేదు అందుకే వేయలేదు. మొత్తం ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలండి. పిల్లలు కూడా ముక్కలు పడేయకుండా తినేస్తారండి, చాలా ఇష్టంగా తింటారు. మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేసాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్ ఉంచేసుకొని పోపు వేసేసుకోవాలి. కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఎల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన వేయే వరకు వేయించేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఇలా చేస్తే. ఫ్రై కూడా పిల్లలు చాలా ఇష్టంగా కాకరకాయ తినను అనకుండా తినేస్తారు. కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఆ పొడిని మొత్తం వేసేసి కలిపేసుకోవాలండి. అంతే, సింపుల్గా కాకరకాయ ఫ్రై రెడీ అవుతుంది. Please like, share, subscribe.